అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇవాళ కూడా మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చటతోటి మళ్ళీ మేము వచ్చేసినాం.
ముందుగా ఎట్లా చూడురి. రేపే చివరి తేదట మద్యం షాపుల దరఖాస్తులకు. ఇరవై వేల మద్యం దరఖాస్తులే వచ్చినాయట.
అనుకున్న స్థాయిలా దరఖాస్తులు రాలేవని దిగులు పట్టుకున్నదట అధికారులకు.
బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది మంత్రి పదవి.
రవీంద్ర జడేజా భార్య రివాబా జడేజాకు మంత్రి పదవి ఇచ్చిందట బీజేపీ సర్కారు.
ఎలక్షన్ కమిషన్ ను ప్రశ్నించిన తెలంగాణ ప్రభుత్వం.
రెండు వారాల సమయం కావాలని కోరిందట ఎలక్షన్ కమిషన్.
రికార్డు స్థాయిలో బంగారం ధరలు.
మిడిసి పడుతున్న వెండి ధరలట.
పొంగులేటి సారి చెప్పిండు కొత్త ముచ్చట.
ముగ్గురు పిల్లలున్న పోటీకి సిద్ధం కావాలట.
ఓయ్, వార్తలు చదవనికి నిన్ను తోలుకొస్తే ఏం చేస్తున్నావు? ఆ ఫోన్ పక్కన పెట్టి వార్తలు స్టార్ట్ చేయి ముందుగాల.
ఏ కొంచెం ఆగు, మెసేజ్ చేస్తున్నా, అందరికి పంపాలి, అందరు నరుసుకోవాలి.
ఎవరికి మెసేజ్ చేస్తున్నావు? ఏం మర్చుకుంటున్నావు?
ఏ అబ్బా ఆగురా ప్లీజ్, బతిమలాడాలి, అయ్యా అప్ప అని కాళ్ళు పట్టుకోవాలి. ఏ ఎవరు పట్టించుకుంటలేరు.
<laughs> నిన్నెందుకు పట్టించుకుంటారు? ఇంతకీ తమరి కాలు పట్టుకుని బతిమలాడాల్సిన పని ఎందుకు వచ్చింది సెలవిస్తావా?
మద్యం టెండర్లు వేద్దామంటే ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరురా. అయినా నాకే కాదురా, సర్కార్కు కూడా మస్తు బతిమలాడుతుంది, మెసేజ్లు చేస్తుంది, అయ్యా అప్ప ప్లీజ్ అని బతిమలాడుతుంది. అబ్బో అధికారులకైతే మస్తు తిప్పలైతుంది రోగా ముచ్చట ఒకసారి చూద్దాంపా. తెలంగాణలో రాబోయే రెండేండ్లు వైన్స్ నడుపుకునే ఆసక్తి ఉన్న అభ్యర్థులు దరఖాస్తు ఆహ్వానించారు కదా ఆబ్కారీ శాఖలు మొన్న. ఇక మొన్న సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పద్దెనిమిది దాకా గడివిచ్చిండ్రు. అయినా ఒక్కరు కూడా టెండర్లు పిలిచినా గానీ వత్తలేరట. తెలంగాణలో రాబోయే రెండేండ్లు వైన్స్ నడుపుకునే ఆసక్తి ఉన్న అభ్యర్థుల నుంచి దరఖాస్తు ఆహ్వానించింది కదా ఆబ్కారీ శాఖ. ఇక మొన్న సెప్టెంబర్ ఇరవై ఆరు తారీఖు నుంచి అక్టోబర్ పద్దెనిమిది తారీఖు దాకా గడువిచ్చింది. అయినా గానీ దరఖాస్తులు వేసుకోనీకి ఒక్క అభ్యర్థి కూడా అత్తలేరట. ఇక ఏం చేయను అర్థం కాక రండి బాబు రండి, టైం అయిపోతుంది, ఆలోచించిన ఆశాభంగం, టెండర్లేసి మల్లో పారి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండ్రి, అయ్యా అప్ప రండ్రి జర ప్లీజు అని బతిమలాడుకుంటుర్రు ఆబ్కారీ శాఖోళ్ళు. గతేడాది మధ్యాహ్నం దుకాణాల కోసం ఒకటి పాయింట్ మూడు ఒక్క లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఇక ఈసారి దారుణంగా పడిపోయినాయి. ఇక ఈసారి లక్షలోపే మద్యం దరఖాస్తులు ఉండొచ్చని అంచనా వేస్తుండ్రు. ఇక బుధవారం నాటికి తొమ్మిది వేల ఆరు వందల దరఖాస్తులు వచ్చినాయి. ఇక నిన్నొక్కనాడే పదివేల దరఖాస్తులు వచ్చినాయి. ఇక రేపే చివరి రోజు కావడంతోటి అనుకున్న స్థాయిలో దరఖాస్తులు వత్తలేవని దిగులు పట్టుకున్నదట అధికారులకు. ఇక రియల్ ఎస్టేట్ పడిపోవుడు, బిజినెస్ తగ్గిపోవుడు లాంటి కారణాలు ఉన్నట్టు ఇక వ్యాపారులు సిండికేట్ లాగా ఏర్పడి పోటీ లేకుండా దరఖాస్తులు వేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇక రేపే చివరి రోజు. ఇక ఇప్పటి వరకు ఇరవై వేల మద్యం దరఖాస్తులే వచ్చినాయట. ఇక ఆబ్కారీ శాఖలకు భయమే పట్టుకున్నది నుల్లా.
ఇప్పుడు నేను ఒక పెద్ద ప్లేయర్ని అయిపోవాలంటే ఏం చేయాలంటావు?
ఆ ఏ ఆటల ప్లేయర్ అవుతావమ్మా? కచ్చకాయలు, గిల్లి గజ్జ, తొక్కుడు బిల్ల గవ్వే సూడైతే నీ మోకానికి.
హెచ్చరిక మాటలు సాల్తీ గాని అప్పట్లో స్కూల్ ఉన్నప్పుడు నేను కబడ్డీ ప్లేయర్ని, చెస్ ప్లేయర్ని.
ఛీ, ఆపు నీ ఓవర్ యాక్షన్. ఏం లేని ఇస్తారాకే ఎగిరెగిరి పడుతుంది నీ లెక్క.
ఏయ్ ఒర్రకు నువ్వు, నేను ఎట్లయినా ఛాంపియన్ని, గొప్ప ప్లేయర్ని అయితా, మంత్రి పదవి కొడతా నేను. లేకపోతే మా కర్ణాకర్ని క్రికెట్ ప్లేయర్ని చేసి మరి మంత్రి పదవి కొడతా.
ఏంది కరుణాకర్ని క్రికెట్ ప్లేయర్ ని చేస్తావా అమ్మ? మంత్రి పదవి కొడతావా? అసలు ఎవరు కొట్టిండ్రు ఇప్పుడు అట్లా చెప్పు, అసలు ముచ్చట ఏంటిది?
పా నువ్వా చూపిత్తా ముచ్చట.
ఆ అవునులా, రవీంద్ర జడేజా భార్య రివాబా జడేజాకు మంత్రి పదవి ఇచ్చిండ్రు. గుజరాత్ లా ముఖ్యమంత్రి మినహా మిగతా మంత్రులంతా రాజీనామా చేసుడుతోటి నూతన క్యాబినెట్ ఏర్పాటయింది. ఇక ఈ నేపథ్యంలోనే ఇవాళ నూతన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది క్రికెటర్ రవీందర్ జడేజా భార్య రివాబా జడేజాగా. అవునురా, మొన్న నీకు నేను ఏం చెప్పినా?
ఆ ఏం చెప్పినా?
ఏ ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టుకోకు, ఎలక్షన్లు ఉంటాయో ఉండయో తెలియదు, ఆగమైతావు అని చెప్పినావు కదా.
ఆ అవును చెప్పినా.
అబ్బో నువ్వు చెప్పినట్టు మాట ఇన్నరో లేకపోతే రోడ్డు మీదనే అవుతుండే నా బతుకు. మరి ఎలక్షన్లా బట్టలు చింపుకున్న పరిస్థితి చూస్తే మస్తు బాధ అనిపిస్తుందిరా. ఇంతకీ క్యాన్సిల్ అయినాయట కదా, ఎప్పుడుంటాయి ఈ ఎలక్షన్లు?
ఈ ఎన్నికలు ఎప్పుడుంటాయో సర్కార్కే తెలియదు ఇంకా.
అయ్యో హైకోర్టు కూడా గట్టిగానే అడుగుతుంది ఎప్పుడు పెడతారో ఎన్నికలని చెప్పుర్రి అని. అసలు ఎప్పుడు పెడుతుంది?
కానీ సర్కార్ ఇంకా నిద్ర లేవలేదురా. హైకోర్టు అడిగిన మాట నిజమే గాని ఇంకా రెండు వారాలు సమయం అడిగింది.
ఓ అబ్బో, ఇంకా రెండు వారాలు. ఇక మొత్తం ముచ్చట తీసుకుందాం పారి. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు? ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ ను ప్రశ్నించింది తెలంగాణ హైకోర్టు. ఇక రెండు వారాల సమయం కావాలని కోరిందట ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్. ఇక దీంతో రెండు వారాలకు విచారణ వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. ఇక మొన్న సుప్రీంకోర్టుల తెలంగాణ ప్రభుత్వానికి సుక్కెదురైంది కదా, యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పిని కొట్టేసింది కదా సుప్రీంకోర్టు. ఇక యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదని నిబంధన ఉన్నప్పుడు సర్వే చేసి లాభమేంది అని అడ్డాయట. ఇక అసలు చట్టం చేయకుండా జీవో ఎట్లిస్తారు అని అడిగిందట. ఇక పాత రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని మొన్న సుప్రీంకోర్టు చెప్పింది కదా. సుప్రీంకోర్టుల తెలంగాణ ప్రభుత్వానికి పెద్ద షాకే తగిలింది. ఆ ఇక సర్కారు ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి.
అవు విద్య, నీ దగ్గర ఎంత ఉంది?
ఏ ఏంటిది ఎంతున్నది? మంచిగా మాట్లాడు చెప్తున్నా.
అయ్యో పిల్ల, మా ఏళ్ళమే మిడిచి పడతావు. నీ పెయి మీద ఎంత బంగారం ఉంది, ఎన్ని ఆభరణాలు ఉన్నాయని అడిగిన గంతే.
ఆ ఉన్నాయి, ఈ చెవులకు బంగారు దుద్దులు, ఇక మెడల ఇది బంగారి గొలుసు, ఈ షేట్ కార్ గాజులు, ఈ షేట్ కార్ గాజులు బంగారి, నడుముకు వడ్డానం కూడా ఉన్నది చూడు బంగారుది.
ఏ ఛీ అప్పు, నీ ఏతులు హెచ్చరిక మాటలు తప్ప నీ నోటి నుంచి మంచి మాటలే రావా? నీ నోరా మోరా అది.
ఏ ఏం మాట్లాడుతున్నావు? నన్నే అంటావా? మాసిపోయిన ముఖం దానివి నువ్వు.
ఏంది మాసిపోయిన మొక్కమా? నన్నే అంటావులే, ఆల్క తక్క మొఖం దానివి నువ్వే. ఏమన్నా పిల్ల నిన్ను, నీ మీద బంగారం ఎంతుంది, నీ దగ్గర ఆభరణాలు ఎన్ని ఉన్నాయని అడిగిన గతే, దానికే గట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు.
మరి లేవని తెలిసి కూడా నన్ను ఎక్కిరించేందుకు అడిగినావు కాకపోతే ఎందుకు అడిగినావు? బంగారం కొనే పరిస్థితులు ఉన్నామా ఇప్పుడు? బంగారం ఎట్లున్నది? తులం బంగారం రేట్ ఎంతున్నది ఇప్పుడు?
బంగారం రేటు చూద్దాం మరి.
బంగారం వెండి ధరలు బగ్గుమంటున్నాయి. ఇక రోజు రోజుకి పెరిగిపోతున్న ధరలతోటి ఇక సామాన్యునికి బంగారం అందనంత ఎత్తుకెక్కింది. తులం లక్షన్నర వైపు పరుగులు పెడుతుంది. తులం ధర ఇప్పుడు లక్ష ముప్పై వేలకు తక్కువలు ఉన్నది. తులం ధర ఇప్పుడు లక్ష ముప్పై వేలకు చేరువలు ఉన్నది. ఇక రాబోయే రోజుల్లో ఇది మరింత కొండెక్కి కూసుంటదని చెప్తుండ్రు. ఇక దీంతో చాలా మంది పెట్టుబడిదారులు కూడా బంగారం మీద పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొత్తుండ్రు. ఇక దేశీయ మార్కెట్ల ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పైకి ఉన్నది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఇరవై రూపాయలు తగ్గి లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల నలభైకి చేరింది. ఇక వెండి విషయానికి వస్తే అబ్బో చెప్ప తరమే కాదు, లక్ష ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందలు ఉంది ఈ కిలో వెండి. ఇక హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, కేరళ వంటి నగరాలల్లో వెండి ధర రెండు లక్షల యాభై వేల తొమ్మిది వందలకు ఉన్నది.
ఏ పిచ్చిదానా, అయ్యో నిన్న మంత్రి చెప్పిన మాటలు వినలేవా నువ్వు? ముగ్గురు పిల్లలున్నా కూడా ఈ కాడ నుంచి పోటీ వేయచ్చునట. క్యాబినెట్ నిర్ణయించింది, సర్కార్ కూడా నిర్ణయించింది.
అయ్యో అవునా, మా రాజన్నను కూడా తయారుగా ఉండమనాలిగా. ఇక తెలంగాణ క్యాబినెట్ నిన్న తీసుకున్న నిర్ణయాలల్లా ఇక గీ కొత్త ముచ్చట కూడా ఉన్నదుల్లో. తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లా ఇద్దరు పిల్లలుంటే పోటీకి అనర్హత నిబంధనను ఎత్తేసింది కాంగ్రెస్ సర్కారు. ఆ గీ ముచ్చటను మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు చెప్పిండు.